కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న భూ వివాదం మూడు గ్రామాలు మూకుమ్మడిగా దాడి చేసే పరిస్థితికి నోచుకుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీ ఎర్రబయలు గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎర్రబయలు గ్రామంలో ఆరు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఎర్రబయలు గ్రామంలో ఆలయ నిర్మాణానికి భూమి విషయమై కొన్నేళ్లుగా వివాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తూలాం, గొందిపల్లి, వనగరాయి గ్రామస్తులు మారణాయుధాలతో ఎర్రబయలు గ్రామంపై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఎర్రబయలు గ్రామానికి చెందిన జల్లి చిన్నబ్బాయి తలకు తీవ్ర గాయాలు కాగా తలకు ఆరు కుట్లు పడ్డాయి. జల్లి చిన్నమ్మి కుడి చెయ్యి, జల్లి శాంతి కుమారి నడుముపై గాయాలయ్యాయి. క్షతగాత్రులను వన్ నాట్ ఎయిట్ ద్వారా పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్, నా పేరు జల్లి ప్రసాదరావు అండి. మాది ఎర్రబయలు గ్రామం, ఈజర్ పంచాయతీ, పెదబయలు మండలం, అల్లూరి సీతారామ జిల్లా అండి. నిన్న మాకు మా ఊర్లో చాలా పెద్ద గొడవ జరిగింది. కారణం ఏంటంటే, మేము నిన్న స్పందన కార్యక్రమం అని చెప్పేసి మేము పాడేరు రావడం జరిగింది. ఈ క్రమంలో మా ఆపోజిట్ వాళ్ళు, అవతల వాళ్ళు వచ్చి, మా వనగరాయి, గొంతిపల్లి గ్రామాల వాళ్ళు వచ్చి మా ల్యాండ్ మీద పునాదులు తవ్వడం స్టార్ట్ చేశారు. అప్పుడు కొంత స్టార్ట్ చేసేసరికి మా గ్రా గ్రామంలో ఉన్న స్త్రీలు ఏం చేశారంటే, ఇది ల్యా ఇది కోర్టులో ఉంది కదా, ప్రభుత్వం కోర్టు ఆర్డర్ ప్రకారంగా మీరు ఈ ల్యాండ్లు రావద్దు కదా అని చెప్పి అవతల వాళ్ళకి వీడియోలు తీయడం జరిగింది. ఆ వీడియోలు మాకు ఫార్వర్డ్ చేశారు మేము స్పందన కార్యక్రమంలో ఉండగానే. ఇది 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 ఈ విషయాన్ని మేము ఎస్పీ దగ్గర తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత పునాదులు మీరు ఆపాలని చెప్పేసి ఎస్పీ పెదబయలు ఎస్ఐని ఫోన్ చేశారు. పెదబయలు ఎస్ఐ మా గ్రామంలో వచ్చారు. వచ్చిన వెంటనే అవతల గ్రామం వాళ్ళు మా గ్రామం మీద పడిపోయి మా ఇల్లులను ధ్వంసం చేశారు. మా మా వాళ్ళని చాలామందిని కొట్టారు. స్త్రీలను కూడా చాలా హింస చేశారు, ఇబ్బంది పెట్టారు. చాలా దారుణంగా ఉందండి మా పరిస్థితి. అందుకు ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.